ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చంద్రబాబుతోనే సాధ్యమని టీడీపీ నగర అధ్యక్షులు మామిడాల మధు తెలిపారు. సోమవారం సాయంత్రము ఐదవ డివిజన్లోని టీడీపీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి తీసుకెళ్లిన అధోగతి పాలు చేసిన అవినీతి రెడ్డి ఈ ఎన్నికలలో చిత్తుగా ఓడించాలన్నారు. తెలుగుదేశం మేనిఫెస్టోలో అన్ని వర్గాల సంక్షేమ పథకాలు ఇచ్చేందుకు చంద్రబాబు నాయుడు రూపకల్పన చేశారన్నారు. ఈ మేనిఫెస్టోలో ప్రతి ఒక్కరికి ఆమోదయోగ్యమైందన్నారు. టీడీపీ అధికారంలోకి రాగానే ఇసుకను ఫ్రీగా ఇస్తామని చంద్రబాబు నాయుడు ప్రకటించారన్నారు. వాలంటీర్ వ్యవస్థ కొనసాగుతుందని చంద్రబాబు ప్రకటించారన్నారు. నెల్లూరు అభివృద్ధి నారాయణ, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితోనే సాధ్యమన్నారు. నెల్లూరు సిటీని దోమలేని నగరంగా, అందమైన నగరంగా నారాయణ అభివృద్ధి చేస్తారన్నారు. నారాయణ అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే నారాయణ. గతంలో అండర్ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వ్యవస్థను తీసుకొచ్చింది కూడా నారాయణే అన్నారు. నెల్లూరు సిటీ నుంచి టీడీపీ అభ్యర్థిగా పొంగూరు నారాయణ, నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పోటీ చేస్తున్నారని, మీ అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుపై వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఐదవ డివిజన్ టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
విజన్ అంటేనే చంద్రబాబు నాయుడు. ఎందుకంటే ప్రతి ఒక్కటి కూడా ముందు చూపుతో వెళ్ళే చంద్రబాబు నాయుడు గారు ఈరోజు సంపద సృష్టించడంలో కూడా చంద్రబాబు నాయుడు గారి తర్వాతే. జగన్మోహన్ రెడ్డి గారు సంపదని సృష్టించేది చేత కాదు, అతనికి అప్పులు చేయడం చేతవు. అప్పులు చేసి ఆంధ్ర రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేశాడు. ఈరోజు సంక్షేమ ఫలాలు ఇస్తున్నారంటే ఆంధ్రప్రదేశ్లో సంపద, చంద్రబాబు నాయుడు గారు సంపద పెంచి ప్రజలకు సంక్షేమ ఫలాలను ఇస్తున్నారు. అలాగే ఈ సంక్షేమ ఫలాలకి నాంది మన సీనియర్ ఎన్టీఆర్ నందమూరి తారక రామారావు గారు బ్రాండ్ అంబాసిడర్ అన్నమాట. టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. ఒకవేళ వాళ్ళకి ఏదైనా అనివార్య కార్య కారణాల వల్ల, అంటే ఇండస్ట్రీస్ రావడం లేట్ అటువంటి ఏదైనా అయితే వాళ్ళకి వాళ్ళ పాకెట్ మనీ కింద ఎవరైతే డిగ్రీ పాస్ అయ్యి అలాగే పాలిటెక్నిక్ కానీ లేదా బీటెక్ కానీ కంప్లీట్ చేసి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా నెలకు మూడు వేల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచితం. అలాగే ప్రతి మహిళ కూడా తన చేతిలో నుంచి డబ్బులు ఇచ్చేది గ్యాస్ సిలిండర్కి. ఈరోజు అటువంటి గ్యాస్ సిలిండర్లు ఉచితంగా చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారు. మూడు అన్నారు, మూడు కాకపోతే అవసరమైతే నాలుగు కూడా ఇస్తున్నారు. మూడైతే కూడా ఖచ్చితంగా కూడా నేను చాలామంది మా ఏరియాలో ఎవరిని అడిగినా కూడా, నెల్లూరు నగర ప్రజలు ఎవరిని అడిగినా కూడా మాకు మూడు ఎనఫ్ అని చెప్తున్నారు. కాబట్టి ఆ గ్యాస్ సిలిండర్ ఉచితం. అలాగే ఎవరికైతే పొలం ఉంటుందో రైతుకి, రైతన్న పేరు మీద వాళ్ళకి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే పద్దెనిమిది ఏళ్ళు నిండిన మహిళ దగ్గర నుండి యాభై తొమ్మిది ఏళ్ళ ఆవిడ వరకు వాళ్ళకి ఏమీ రావు కాబట్టి వాళ్ళకి నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. విద్యార్థికి కుటుంబంలో ఎంతమంది ఉన్నా కూడా, ఒకరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా, ఎంతమంది ఉన్నా కూడా లిమిట్ లేకుండా వాళ్ళకి నెలకు పదిహేను వేల రూపాయలు, సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది.
కుటుంబం సంవత్సరానికి
గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎంతమంది ఉన్నా కూడా ఇస్తానన్న ఆయన ప్రభుత్వం ఏర్పాటు కాగానే ఇంటికి ఒకరికి పరిమితం చేసి వాళ్ళకు కూడా పదమూడు వేల రూపాయలు వచ్చేలాగా, అది ఈ ఐదు సంవత్సరాలు ఖచ్చితంగా కూడా వాళ్ళు ఎక్స్పెక్ట్ చేశారు. కానీ ఐదు సంవత్సరాలు ఇవ్వకుండా ఏదో కొర్రీ పెట్టి ఆ కరెంట్ బిల్లు ఏదో ఒకటి నెత్తిన పెట్టి వాళ్ళ నెత్తిన కావాలని ఏదో నా కరెంట్ బిల్ తీసి వాళ్ళకి పెట్టడం, అలా పెట్టి వాళ్ళకి అవి కూడా రాకుండా చేసిన ఘనత ఎవరు అంటే మన జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే వృద్ధులు, వితంతువులు, అలాగే మన వికలాంగులు, వీళ్ళందరికీ కూడా పెన్షన్
వికలాంగులు వాళ్ళు వికలాంగులు
ఒకటో తారీఖే వాళ్ళకి పెన్షన్ నాలుగు వేల రూపాయలు అందేలా చేస్తారు ఖచ్చితంగా కూడా.
ప్రభుత్వం
ఎవరైనా కూడా వికలా వికలాంగులుంటే వాళ్ళకి ఇంకా కూడా పెంచే అవకాశం ఉంది. ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇప్పుడు ప్రభుత్వం ఎలా అయితే చేస్తుందో అలాగే వాళ్ళ వాళ్ళ ఇంటికి వెళ్ళి పెన్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఎప్పుడైనా ఏ ప్రభుత్వం అయినా సరే, ఇప్పుడు గతంలో మర్రి చెన్నారెడ్డి దగ్గర నుంచి,
కోటలు కిరణ్ కిరణ్ కుమార్
కోట్ల విజయభాస్కర్ రెడ్డి దగ్గర నుంచి, నేదురుమల్లి జనార్దన్ జనార్దన్ రెడ్డి కావచ్చు, లేదా రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, వాళ్ళు ఏవైతే ఇంప్లిమెంట్ చేశారో అవన్నీ కూడా బాబు గారు ఇంప్లిమెంట్ చేశారు.
కిరణ్ కుమార్
బాబు గారు ఇంప్లిమెంట్ చేసినవి కూడా రాజశేఖర రెడ్డి గారు వాళ్ళందరూ కూడా ఇంప్లిమెంట్ చేశారు. కానీ ఇక్కడ దౌర్భాగ్యం ఏంటంటే మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యాడో అప్పటి నుండి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు స్టార్ట్ చేశారో అవన్నీ లేకుండా చేసేశారు. ఈరోజు మైనార్టీల విషయాలకు వస్తే గతంలో రంజాన్ తో తోఫా, అలాగే దుల్హన్ పథకం, అలాగే హజ్ యాత్ర, అలాగే ఎన్నో పథకాలు వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా ఎన్డీఏ కూటమిలో ఉన్నప్పుడే అన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈరోజు ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం రాగానే అమరావతిని, గతంలో అమరావతిని చంద్రబాబు నాయుడు గారు బాగా డెవలప్ చేశారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి దాన్ని సర్వనాశనం చేశాడు. ఈరోజు ఇరవై తొమ్మిది వేల మంది రైతులు వాళ్ళు పొలాన్ని త్యాగం చేసి అమరావతికి ఇస్తే, ఇచ్చిన తర్వాత ముప్పై ఐదు వేల ఎకరాలు, సుమారుగా ముప్పై ఐదు వేల ఎకరాలు ల్యాండ్ పూలింగ్లో ప్రజలు ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది ఈరోజు నారాయణ సార్ ఆధ్వర్యంలో. అలాగే మన మన ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు వైసీపీ ప్రభుత్వంలో ఒక ట్రాక్టర్ ఇసుక ఐదు వేల రూపాయలు పెట్టి కొంటున్నారు. కొంటూ చాలామంది బిల్డర్లు కావచ్చు, పేదవాళ్ళు కావచ్చు, చిన్న చిన్న ఇల్లు గృహాలు కట్టుకునే వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. అటువంటిది బాబు గారు ముందు ముందు చూపుతో ఆలోచించి ఇప్పుడు ఒక హామీ ఇస్తున్నారు. ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే ఉచిత ఇసుకని ఉచితం చేస్తున్నారు. కాబట్టి ప్రజలు కూడా ఇవన్నీ కూడా గమనించాల్సిన అవసరం ఉంది. గత ఐదేళ్లుగా వైసీపీ ప్రభుత్వం అరాచకాలు అయితే విపరీతంగా శృతిమించాయి. మొన్న గత మొన్న నాలుగు ఏప్రిల్ అంటే ఈ నెల నాలుగో తేదీ ఒక మైనార్టీ మహిళ
మాట్లాడు
ఆ వాళ్ళ వాళ్ళ యొక్క ప్రార్థనా మందిరంలో నమాజ్ చేసుకొని లేదా వాళ్ళ ఇంట్లో నమాజ్ చేసుకొని బయటకు వస్తూ ఉంటే శ్రీనివాస్ రెడ్డి అనే అతను వైఎస్ఆర్సీపీ లీడర్ ఆమె బుర్కాని మొహం మీద నుంచి తొలగించి ఆ మొహాన్ని చూసి కావాలని అందరి ముందు కూడా అవమానించడం జరిగింది.
మాట్లాడు
కానీ ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఎటువంటి అతని మీద చర్యలు తీసుకోవాలా. అలాగే మనం గతంలో పోల్చితే మిస్బా అలాగే అబ్దుల్ సలాం కుటుంబాలు కూడా చిన్నాభిన్నం అయిపోయి అందరూ కూడా చనిపోయారు ఈ వైఎస్ఆర్సీపీ అరాచకాలకి. ఈ వైఎస్ఆర్సీపీ అరాచకాలు నిజంగా పరాకాష్ఠకు చేరాయి. అలాగే గురజాలలో ముస్ మైనర్ ముస్లిం బాలికపై అత్యాచారం చేసిన వ్యక్తి నిందితు నిందితుపై ఎటువంటి చర్యలు తీసుకోకుండా గమ్ముగొడిపోయారు. నిజంగా కూడా గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉంటే ఎవరైనా తప్పు చేస్తే మళ్ళీ ఆ తప్పు రిపీట్ రిపీట్ అయ్యే అవకాశం లేకుండా వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకొని వాళ్ళని ఆ నిందితుడిని ఎన్ని ఇబ్బందులు పెట్టాలి అన్ని ఇబ్బందులు పెట్టి కోర్టులో పెట్టేవాళ్ళు. కానీ వీళ్ళు దాని వాటిని ఎంకరేజ్ చేసే దాంట్లో నెంబర్ వన్గా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. నిజంగా కూడా ఇది నిజంగా మనకి చాలా దౌర్భాగ్యం. అలాగే మైనార్టీలకి నాలుగు శాతం రిజర్వేషన్ ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేస్తానని చెప్పి పోయి వాళ్ళందరూ హాస్పిటల్లో ఉంటున్నారు. నేను ముఖ్యంగా కోరుకునేదంటే మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ అలాగే నెల్లూరు నగర ప్రజలు వీళ్ళందరూ కూడా ఆలోచించి మీ అమూల్యమైన ఓటు ముద్రని రేపు రాబోయే ఎలక్షన్స్లో మీరు తెలుగుదేశం పార్టీకి ఆశీర్వదించి అలాగే మీ ఓటు ముద్రని సైకిల్ గుర్తుపై వేసి నెల్లూరు నగర అసెంబ్లీలో పొంగూరు నారాయణ గారిని, అలాగే ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, అలాగే నెల్లూరు రూరల్ అభ్యర్థి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని, అలాగే కోవూరు కానీ నెల్లూరు జిల్లాలో మొత్తం అందరినీ కూడా మీ యొక్క పవిత్రమైన అమూల్యమైన ఓటు ముద్రని సైకిల్ గుర్తుపై వేసి అందరినీ కూడా గెలిపించి రేపు చంద్రబాబు నాయుడు గారిని సీఎంగా కూర్చోబెట్టాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అలాగే.
పెన్షన్.